బుధవారం చేగుంట మండల కేంద్రంలోని శ్రీనివాస ఫర్టిలైజర్ షాపును మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. సందర్భంగా ఎరువుల స్టాక్ రిజిస్టర్ను మరియు ఎరువుల నిల్వలను పరిశీలించడం జరిగింది. సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా రైతులకు కావలసిన ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, ఎలాంటి కొరత లేదని తెలిపారు. నకిలీ విత్తనాలను నియంత్రణలో భాగంగా వ్యవసాయ, పోలీస్ శాఖల సమన్వయంతో టాస్క్ ఫోర్స్ బృందాలు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుల షాపుల యజమానులు ఎక్స్పైరీ డేట్ లోపు అమ్మాలని, నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు పీడీ యాక్టు కింద కేసు నమోదు చేస్తామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నకిలీ విత్తనాలపై ఉక్కుపాదం మోపాలని, నిరంతరం తనిఖీలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్లకు సూచించడం జరిగిందని అన్నారు.
ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ఫర్టిలైజర్ షాప్స్ కానివ్వండి, అదేవిధంగా ఈ పెస్టిసైడ్ షాప్స్ కానివ్వండి, సీడ్ షాప్స్ కానివ్వండి, సో వీటికి అన్నిటికీ సంబంధించి కూడా మనం ఒక టాస్క్ ఫోర్స్ వేయడం జరిగింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్తో కలిపి ఒక combined joint task force teams వేయడం జరిగింది. ఈ task force teams sudden inspections కింద సో ఈ సీడ్స్ విత్తనాల షాప్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. మరి ఏవైతే మనకి within manufacturing date, expiry date లోపల అమ్మాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నకిలీ విత్తనాలు ఎవరైనా అమ్మినట్టయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు, ఇంకా అవసరమైతే ఎవరైనా హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుందని ఇంతకుముందే మనం అందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. మరి ఈరోజు చేగుంటల ఒక షాప్ విజిట్ చేసి చూసినట్టయితే కూడా ఇక్కడ అన్నీ కూడా గవర్నమెంట్ అప్రూవ్డ్ కంపెనీస్ ద్వారా సేల్ చేస్తున్న సీడ్స్ మాత్రమే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. పెస్టిసైడ్స్, అదేవిధంగా ఫర్టిలైజర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో అన్నీ కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసినారు, నేను కూడా ఇప్పుడు చెక్ చేసినాను. సో ఏవైతే అథరైజ్డ్ కంపెనీస్ ఉన్నాయో వాటి ద్వారానే ఇక్కడ సీడ్స్ అంతా కూడా సేల్ చేయడం జరుగుతూ ఉంది. మొత్తం కూడా టాస్క్ ఫోర్స్ టీమ్స్ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడ కూడా నకిలీ విత్తనాలు అనేటివి లేకుండా మన జిల్లాల రైతులకంతా కూడా అసలు సిసలైన మంచి నాణ్యమైన విత్తనాలు అవైలబుల్గా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు సీజన్ మనకి తొందరగా వస్తూ ఉంది కాబట్టి ఎస్పెషల్లీ గ్రీన్ మాన్యూర్, పచ్చి రొట్టె విత్తనాల ఎరువులు అవి ఏవైతే ఉంటాయో అవి చాలా అవసరం ఉంటుంది ఆ గ్రీన్ మాన్యూర్ సీడ్స్. సో అవి కూడా మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అవన్నీ ఇండెంట్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్కి సప్లై అనేది స్టార్ట్ అయింది. సో వాటిని కూడా ఈ వీక్లో మ్యాక్సిమం అవన్నీ కూడా తెప్పించి రైతులకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎక్కడెక్కడైతే మనకు సోవింగ్ సీజన్ తొందరగా స్టార్ట్ అవుతుందో ఆ మండల్స్లలో మనం ఫస్ట్ ప్లేస్ చేయడం జరిగింది. ఆ మండల్స్లలో కూడా ఈ గ్రీన్ మాన్యూర్ సీడ్స్, సో ఏవైతే ఆ పచ్చిరొట్టె విత్తనాలు ఉంటాయో అవన్నీ కూడా అవైలబుల్ పెట్టి మరి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా సో అన్ని ఏర్పాట్లు కూడా ఈ సీజన్కి చేయడం జరుగుతూ ఉంది. నేను ఆనరబుల్ ముఖ్యమంత్రి గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ కలెక్టర్లందరితో కూడా తీసుకొని నకిలీ విత్తనాల మీద అప్రమత్తంగా ఉండాలి, వాళ్ళ మీద చర్యలు కూడా ఎవరైనా నకిలీ విత్తనాలు చేసినట్టు తీసుకోమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.